గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రజకులకు ఇచ్చినటువంటి రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ బకాయిలను ఇప్పటి వరకు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించలేదు. గతంలో కేసీఆర్ గారు ఉప్పల్ బగాయత్లో రజక భవనం కోసం కేటాయించినటువంటి రెండు ఎకరాలలో ఈరోజు రజక భవనానికి శంకుస్థాపన కూడా జరగలేదు. అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహం పెడతానని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహం పెట్టలేదు. కేంద్రంలో పద్దెనిమిది రాష్ట్రాలలో మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో రజకులు ఎస్సీ జాబితాలో కొనసాగుతున్నప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి రజకులను జనాభా దామాషా ప్రకారంగా రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పేసి అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈ డిమాండ్ల మీద ఈరోజు కూడా కేటీఆర్ గారిని కలవడం జరిగింది. ఈ సమస్యల మీద రజకులకు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసాల మీద కేటీఆర్ గారు ఇప్పుడు వచ్చే అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలలో తప్పకుండా రజకుల తరఫున మా గొంతుగా మా గొంతుగా వినిపించాలని, మాకు జరుగుతున్న మోసాన్ని అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని ఈరోజు కేటీఆర్ గారిని కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. కేటీఆర్ గారు కూడా చాలా మంచిగా స్పందించారు. తప్పకుండా రజకుల పక్షాన నేనున్నాను, ఇప్పుడు వచ్చే అసెంబ్లీ సమావేశాలలో మీరు ఇచ్చినటువంటి సమస్యల మీద అసెంబ్లీ సాక్షిగా గొంతెత్తి మాట్లాడతానని చెప్పేసి కేటీఆర్ గారు ప్రకటించారు. కాబట్టి కేటీఆర్ గారికి అఖిల భారత రజక సంఘం తరఫున, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి యావత్ రజక సమాజం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.